ఏమయ్యా నక్క బొక్కలో, ఏమిటి మధ్య కనపడటం మానేశావు?
నమస్తే అండి. ఒరే రెండు కుర్చీలు వేయడానికి. ఏంటి ఇలా వచ్చాడు? కొంచెం బిజీగా ఉన్నాను సార్.
బిజీగా ఉన్నావా? అయితే నా బాకీ తీర్చేస్తావన్నమాట.
సార్ ఈ నెల కొంచెం టైట్గా ఉంది, నెక్స్ట్ మంత్ తీర్చేస్తాను సార్.
అప్పటిదాకా నేను బతకనిస్తే కదా. ఏమయ్యా, నీకసలు సిగ్గు లజ్జ గదర్ లగార్ ఏమైనా ఉన్నాయా?
సార్ లగానా?
నువ్వసలు మగాడివేనా లేకపోతే ఆ టైపా? తీసుకున్న వస్తువులకు డబ్బు కట్టాలన్న జ్ఞానం నీకు లేదా? కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా అని నేను తిడతాను అనుకుంటున్నావా?
తిట్టేసి తిట్టలేదు అంటున్నాడు ఏంటి?
నీ దగ్గర ఎప్పుడుంటే అప్పుడు, నీకెప్పుడు వీలైతే అప్పుడు నా బాకీ ఇచ్చేసేయ్.
ఆహా, మీరు నిజంగా మనిషి కాదండి, దేవుడండి.
మనిషి అన్నాక డబ్బు సంపాదించడమే కాకుండా కాస్తంత దేశ సేవ కూడా చెయ్యాలయ్యా.
ఓహో,
అందుకే నా వంతుగా ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతుల ఆత్మశాంతి కోసం సంతకాల సేకరణ చేపట్టా.
ఆహాహాహా, ఎంత మంచివారు సార్. మీరు చేస్తున్న ఈ మహా ఉద్యమానికి బాసటగా నేను కూడా ఒక సంతకం పెడతాను. ఆ పేపర్లు ఇలా ఇవ్వండి.
సంతకమా?
యా కాదు సంతకం.
వేలిముద్ర కదా నువ్వు?
మీ దగ్గర అరువు తెచ్చేప్పుడు సంతకం పెట్టట్లా?
ఏమో అనుకున్నాను కానీ నీలో కూడా చాలా దేశభక్తి ఉందయ్యా.
మంచివాడు సార్.
మరుంటా.
ఓకే సార్. బాకీ గురించి మాట్లాడట్లేదు ఏంటి?
ఏరా నక్క బొక్కలు, నన్నే మోసం చేస్తావా?
అయ్యా
ఈ సంతకాల సేకరణ పేపర్లు కాదురా, స్టాంప్ పేపర్లు. దీంట్లో ఏం రాసిందంటే, నెల రోజుల్లోగా నువ్వు నాకు బాకీ తీర్చలేకపోయావనుకో, నీ కొట్టు, నీ కొంప, నీ ఆస్తి మొత్తం నాకే వచ్చిందన్నమాట. తెలివి నీ ఒక్కడి సొంతమే కాదురా.
సార్ మంచినీళ్ళు తెమ్మంటారా సార్?
రేఖ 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 నా జీవిత రేఖ, బతుకలే నేను నీ తోడలేక. ఎరా అబ్బాయి, రేఖ అసలు నన్ను లవ్ చేస్తుందంటావా?
తప్పకుండా చేస్తుంది, నేనున్నాను కదా.
నువ్వున్నావనే రా నా ధైర్యం. రాఖీ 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 నా కావాసాఖీ రాఖీ.
రేయ్ సిగరెట్ తాగరా.
ఏంటి ఎందుకు?
తాగు,
ఏ నేను సిగరెట్ మానేశాను కదా.
తాగమని చెప్తున్నానా?
అరే రేఖ కోసం నేను సిగరెట్ మానేశాను నీకు తెలుసు కదరా.
ఇప్పుడు తాకపోతే మన ఫ్రెండ్షిప్ మీద ఒకటి. తాగా.
ఏ వద్దురా.
Hi Ganesh.
Hi
Hi Rekha.
Bye Ganesh.
Bye.
వెళ్ళిపోయిందా? నీ అబ్బా వద్దని చెప్తే విన్నావా? ఇప్పుడు చూడు ఏమైందో, ఉన్న ఇంప్రెషన్ మొత్తం దొబ్బింది. ఛీ.
రేయ్ సిగరెట్ పడేరా.
ఏంటే
సిగరెట్ పడేయ్,
అంతా నీ ఇష్టమేనా? ఇందాకేమో తాగమంటావా, ఇప్పుడేమో పడేయమంటావా? నేను పడేనురా, పడేనురా, పడేనురా.
పడేయరా, పడేయరా.
పడేరా.
నేను పడేను, నీకెందుకురా?
నువ్వు సిగరెట్ మానకరా, మానకు. దరిద్రుడా, నువ్వు బాగుపడవు.
హాయ్ రేఖ, అరే ఎక్కడున్నారా? నేను మీకోసం అంతా వెతుకుతున్నాను. అది అరే అటు చూస్తారేంటండి ఒకసారి చూ.
నాతో మాట్లాడకండి,
అది కాదండి, అసలు రోజు ఏం జరిగిందంటే నేను, అయ్యో నా మాట వినండి.
నాతో మాట్లాడకండి. అయినా నేనెవరిని, నాకెందుకు చెప్తున్నారు?
నేను అప్పుడు సిగరెట్ తాగలేదండి. మీరు చెప్పినప్పటి నుంచి సిగరెట్ తాగడం మానేశాను, మందు కూడా మానేశాను. కానీ అప్పుడు గణేష్ ఎందుకో ఫోర్స్ చేస్తే, అవునండి ఇంకెప్పుడు సిగరెట్ ముట్టుకోను. కావాలంటే మన ఫ్రెండ్షిప్ మీద ప్రామిస్, సరేనా?
సరే.
అమ్మయ్యా thanks అండి. రండి సరదాగా బార్కి వెళ్దాం. ఓ సారీ, బేకరీకి వెళ్దాం రండి. జాగ్రత్త.
డియర్ రేఖ, ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నాలో ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. నిన్ను కలిసిన ప్రతిసారి ఎంతో హ్యాపీగా ఉంటుంది. నువ్వు లేకపోతే అసలు టైమే గడవదు. ఎనీవే, నువ్వంటే నాకు ఇష్టం. ఇట్లు.
గణేష్, ఏరవా ఏం చేస్తున్నావు ఏంటి?
ఏం చేయట్లేదురా. అవును, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఏంటా నిన్న తమ రేఖ దగ్గర ఇరికించారు కదా, నేను సిగరెట్ తాగట్లేదు అని ఆవిడ గారిని కన్విన్స్ చేయడానికి నా తల ప్రాణం తోకొచ్చింది.
సర్లేరా, అయినా అంత అందమైన అమ్మాయిని మిస్ చేస్తానా?
ఏమోరా బాబు, నువ్వు వచ్చి మమ్మల్ని ఇద్దరినీ కలుపుతావని నమ్మకంతో రమ్మన్నాను, కానీ ఇప్పుడు అలా ఏం జరగట్లేదు.
నువ్వేం బాధపడకు, నీ మ్యాటర్ నేను ఫినిష్ చేస్తాను. నాకు నీ బైక్ కావాలి. అమ్మా,
గణేష్, ఏమైంది? ఓ my God, రక్తం!
ఏం లేదు, చిన్న యాక్సిడెంట్. యాక్చువల్లీ నీ దగ్గరికే వస్తున్నాను.
నా కోసమా? ఎందుకు?
చక్రి నీకిమ్మని ఈ లెటర్ ఇచ్చాడు.
గణేష్,
నువ్వేంట్రా ఈ టైంలో?
రేఖని కలిసావా?
కలిశాను, మనసు కరిగే మందిచ్చాను. రేపు రేఖ నీ వైపు చూసి నవ్విందనుకో, నువ్వు ప్రేమలో పాస్ అయినట్టే.
నవ్వకపోతే ఫెయిల్ అయినట్ట?
టెన్షన్ పడకరా, నువ్వు పడుకో.
ఎలా పడుకోనరా, టెన్షన్గా ఉంది.
డియర్ రేఖ, ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదు. నిన్ను మొదటిసారి చూసినప్పుడు నాలో ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. నీ పరిచయం నా జీవితానికి ఒక కొత్త అర్థం చెప్పింది. ఎనీవే, నువ్వంటే నాకు ఇష్టం. ఇట్లు నీ చక్రి. డియర్ రేఖ, ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదు. నిన్ను మొదటిసారి చూసినప్పుడు నాలో ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. నీ పరిచయం నా జీవితానికి ఒక కొత్త అర్థం చెప్పింది. ఎనీవే, నువ్వంటే నాకు ఇష్టం. ఇట్లు నీ చక్రి.
రేఖ, ఇంకెంతసేపు?
అమ్మా వచ్చేస్తున్నా.
ఎరా మావా, రేఖ ఇంకా రాలేదేంట్రా?
ప్రేమలో పడ్డవాడికి బతికి చెడ్డవాడికి ఎప్పుడూ తొందరరా.
నువ్వు చెప్పేవి కొన్ని కొన్ని అస్సలు అర్థం కావే. అదే ఇంతకీ నేను ప్రేమలో పడ్డవాడినా బతికి చెడ్డవాడినా?
ఇంకాసేపట్లో నువ్వే చూస్తావుగా, చూడు.
యాహూ!
మాయలోకమా ఎందుకంటే అరుస్తా దోమ?
దోమ కొట్టింది కాదు, కలొచ్చింది.
యబ్బా, ఇన్ని పనులు పెట్టుకుని పట్టపగలు కలలు కట్టావా? కలలు కనేవాడిని ఎవరు పిలుస్తారో తెలుసా నీకు?
అడ్డగాడిదలు.
ఎవరు చెప్పారా?
ఓ పెద్ద గాడిదలండి.
రే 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 రే, అన్నం పెట్టే చేతికే సున్నం పెడతా.
సున్నం ఎక్కడ పెడుతున్నాడు బాబు, దుమ్ము దులుతుంటేనే.
యబ్బా, నీ పని చెబుతాను.
ఎరా, రేఖ నవ్వినట్టు కలగన్నావా? అయితే ఇప్పుడు నిజాన్ని చూడు.
ఊరే అబ్బాయి, రేఖ కోపంగా నవ్వనట్టు లేదు, ఆనందంగా నవ్వినట్టు లేదు. ఇప్పుడు నేను పాస్ అయినట్టా ఫెయిల్ అయినట్టా?
ఇంకా పేపర్ దిద్దనట్టు.
నా బతుకు.
నాన్నగారు.
ఎమ్మ కావేరి, బాగున్నావా? రా కూర్చో.
కూర్చోమ్మా.
ఏంటి అనుకోకుండా వచ్చావు?
ఏం లేదమ్మా, చూసిపోదామని. నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
ఏమ్మా, అల్లుడు గారు బాగున్నారా? అయినా వస్తే బాగుండేది.
ఏ మొహం పెట్టుకుని వస్తాడు దీన్ని మన నుంచి దూరం చేశాక?
నాన్న, మీరు నన్ను పలకరించకపోయినా పర్వాలేదు, కానీ ఆయన మాత్రం ఏమనద్దు. అమ్మా, ఇంతకీ రేఖెక్కడా?
లోపలుందమ్మా.
హాయ్ అక్క, బాగున్నావా?
నేను బానే ఉన్నాను గాని నువ్వేంటే ఇలా అయిపోయావు?
నీలా నాకు బావగారు లేరుగా.
ఓహో, అమ్మాయి గారికి పెళ్లి కళ వచ్చేసినట్టుంది.
ఏం లేదు కానీ మేము ఫ్లవర్ షో పెట్టాం, రా అలా బయటికెళ్ళి మాట్లాడుకుందాం. దా.
ప్రకాష్.
రారా ప్రభాకర్, రా రా కూర్చో. బాగున్నావా?
బ్రహ్మాండంగా ఉన్నాను.
ఏంటి సంగతులు?
ఒక విషయం మాట్లాడాలి.
ఏంట్రో?
మా చెల్లాయి కూడా ఉంటే బాగుండు.
చెల్లా ఇప్పుడే
ఏంటన్నయ్య చెల్లయ్య అంటున్నారు?
ఏం లేదే, మీ అన్న ఏదో మోసుకొచ్చినట్టున్నాడు, ఏదో మాట్లాడాలంటున్నాడు.
చెప్పండి అన్నయ్య.
ఏమీ లేదమ్మా, రేఖ పెళ్లి గురించి.
ఎప్పుడూ లేనిది రేఖ పెళ్లి గురించి మాట్లాడాలంటున్నావు ఏంటో?
ఏం లేదురా, మా అబ్బాయి అనిల్కి మీ రేఖనిచ్చి.
అంతకన్నా అన్నయ్య, రేఖను కూడా ఒక మాట అడిగి.
కుబేరుడేవో చెప్పిస్తానంటే ఆ ఏడు కొండల వాడైనా వద్దంటాడేమో, కానీ ఇలాంటి సంబంధాన్ని కాదనగలమా?